హై వ్యూవర్స్, మనం నిన్న మొన్న మాట్లాడుకున్నాం కవితకి ఈ సోమవారం, that means ఈరోజు మార్నింగ్ అరౌండ్ టెన్ థర్టీ ఆ సమయంలో తీర్పు చెప్తా అన్నారు. బట్ సిబిఐ వాళ్ళు ఇక్కడ ఏమన్నారు, మేము ఆమెని ఛార్జ్షీట్లో చేర్చున్నాము, now she accused and we give forty one A notice, so మేము ఆమెను విచారిస్తాం, మా కస్టడీకి వెళ్ళి కాదు అన్నారు. Then okay, జైల్లో ఉంది కదా అక్కడ విచారిస్తాం అన్నారు. ఓకే, గ్రాంటెడ్ అన్నారు. అది ఎప్పుడు ఈ వారంలో విచారించాలి. ఇదే పాయింట్ నేను చెప్పింది. సోమవారం తీర్పు రిజర్వ్ చేస్తున్నారు, తీర్పు ఇస్తామన్నారు, సోమవారం తీర్పు ఇస్తామని అన్నారు కదా. బట్ ఈ సోమవారం తర్వాత ఆమెను విచారించమని కూడా చెప్పున్నారు జైల్లోనే. అంటే ఇండైరెక్ట్గా ఆల్రెడీ చెప్పేసరికి ఇంక బెయిల్ ఆమెకేం రాదులే అని. ఎగ్జాక్ట్గా అదే జరిగింది. ఒకవేళ ఈరోజు బెయిల్ వచ్చినా, ఆమె బయటకు వచ్చినా, వాళ్ళ పిల్లోడు ఎగ్జామ్స్ అని, వాళ్ళ పిల్లోడు వచ్చేసి చిన్న అబ్బాయి అట, ప్లస్ వన్ అంటే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ లాగా అనుకోవచ్చు, ఓకేనా, పదకొండో తరగతి. సో చిన్నోడు పదకొండో తరగతి అంటే మరి ఇద్దరు కొడుకులు నాకు ఐడియా లేదండి. ఈ అబ్బాయి చిన్నోడు అంటే పెద్ద అబ్బాయి వచ్చేసి మరి పద్దెనిమిది దాటి ఉండాలి, చిన్నోడికి వచ్చేసి పదిహేడు సంవత్సరాలు చిల్లర, పదిహేడు పదహారు సంవత్సరాలు. మొన్న ఎవరు అడుగున్నారు కాబట్టి చెప్తున్నా, పదహారు సంవత్సరాలు ఆ అబ్బాయికి అన్నట్టు నాకు అనిపిస్తుంది. ఓకే, పదకొండో తరగతి చదువుతూ ఉన్నాడు. ఆ ఎగ్జామ్స్ రేపు ఏప్రిల్ పదహారు వరకు ఉన్నాయట. అప్పటి వరకు ఆమె మధ్యంతర బెయిల్ అన్నారు, బట్ కాదు కూడదు అన్నారు. ఒకవేళ బెయిల్ మీద బయటకు వచ్చిన సిబిఐ వాళ్ళు ఆల్రెడీ విచారణ చేయాలిగా, అగైన్ మన వాళ్ళు కస్టడీలోకి తీసుకోవటమో లేదా వాళ్ళు అగైన్ అరెస్ట్ చేయడం ఏదో ఒకటి చేసేవారు. సో ఆమె బయటకు రాకుండా జైల్లో ఉండటమే బెస్ట్ అనమాట ఆమె. ఇక ఇప్పుడు మధ్యంతర బెయిల్ రద్దు అయిపోయింది, రద్దు అవడం అసలు ఇవ్వలా. Then regular bail ఈ నెల ఇరవైన విచారణ, ఈ నెల ఇరవైన రెగ్యులర్ బెయిల్ విచారణ ఉంది కదా, ఈలోపు ఈడీ మరికొన్ని సాక్ష్యాలు సేకరించి కోర్టు ముందు పెట్టిన, సిబిఐ ఇప్పుడు కవితను విచారణ చేస్తున్నారు కదా, ఇంకా చేయలేదు, మేబీ ఇవాళ రేపో చేస్తారు. సో సిబిఐ వాళ్ళు విచారణ చేసి వాళ్ళు రిపోర్ట్స్ కోర్టు ముందు పెట్టిన, అందులో ఆమె తప్పు చేసినట్టు ప్రూవ్ అయినా, అండ్ ఆమ్ ఆద్మీ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళతో అసలు ఈ లిక్కర్ స్కామ్ సంబంధించి మెయిన్ ఈమె తేలిన, ఇంకా జైల్లో ఇంక అటు నుంచి అంటే శిక్ష అన్నట్టు. నాకు తెలిసి ఎన్నికలు అయిపోయేలోపు ఆమె బయటకైతే రాదని అనిపిస్తా ఉంది.